Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 27. సరయు లాస్య కోసం తమ ఇంటికి వచ్చింది అని అర్థమైంది ఆరుష్కి. బయటకు చెప్పకపోయినా నయని కూడా అలానే అనుకుంది. ఆ రోజు ఈవినింగ్ వరకు ఉండి రమేష్ గారు వెళ్ళిపోతే గౌతమి గారు, రాజేశ్వరి గారు నయనికి తోడుగా ఉన్నారు. నెక్స్ట్ డే లేడీ డాక్టర్ వచ్చి అన్నీ ఇంకొకసారి చెక్ చేసి ఒకసారి హాస్పిటల్కి రమ్మని చెప్తే ముందు లెగ్ ఎక్స్రే తీపిస్తే బోన్కి ఏమీ కాలేదు అని, కానీ దెబ్బ డీప్గా తగిలింది అని ఒక వారమైన రెస్ట్ ఇవ్వమని చెప్పారు. సరే అని చెప్పింది నయని. అయితే ఆరుష్ మెను నయనినే చూసుకోవడంతో ఆరుష్ కోసం ఫుడ్ ఎలా అని ఆలోచించి మనీ హెల్ప్తో తన దగ్గర కూర్చొని చెప్పి చేయించుకునేది నయని. తన కోసం అలా కేర్ తీసుకుంటున్న నయనిని చూస్తే ఎందుకో వద్దు అని చెప్పాలి అనిపించలేదు ఆరుష్కి. తనకు బాగుంది. కానీ నయని లేవాలి అనుకున్నప్పుడు కాలి కింద సపోర్ట్ లేకపోతే మాత్రం అస్సలు ఊరుకునేవాడు కాదు. ఇక 3 డేస్ తర్వాత గౌతమి గారు వాళ్ళు వెళ్ళిపోతే తన రూమ్లో దించబోతున్న ఆరుష్ని ఆపి పక్కన ఉన్న తన రూమ్లో పడుకోబెట్టమని అడిగింది నయని. ఎందుకు అని ఆరుష్ చూస్తూ ఉంటే, ఇన్ని డేస్ అంటే అక్కడ రూమ్లో వాళ్ళతో ఉన్నా, కానీ ఇప్పుడు వద్దు, నా రూమ్లో దించండి అని అంది. ఆ మాటకు తన వైపు చూసి, నేను నా భార్యగా నిన్ను కంప్లీట్గా యాక్సెప్ట్ చేశాను నయని, నువ్వు కూడా అలా అనుకుంటే ఇక్కడే ఉండు, లేదు అనుకుంటే అని చెప్పబోతుంటే తన నోరు మూసింది నయని. ఆ చెయ్యి వైపు కళ్ళెత్తి చూస్తే మన రూమ్కి వెళ్దాం అంది నయని. మన రూమ్ అని మనసులో అనుకొని రూమ్లో బెడ్ మీద దించాడు ఆరుష్. ఆరుష్ తనకు కొంచెం దూరంగా కూర్చొని వర్క్ చేస్తూ ఉంటే అక్కడ కూర్చున్న అతన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంది నయని. అప్పుడు ఒకసారి ఖుషి బావగారు హీరోలా ఉన్నారు అనడం, ఇంకా లాస్య థోర్ అనడం అవన్నీ గుర్తు తెచ్చుకొని నైట్ టీషర్ట్ ఇంకా నైట్ ట్రాక్ మీద ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకొని కాళ్ళు చాపి కూర్చున్న అతన్ని చూస్తూ నిజంగానే హీరోలా ఉన్నారు అనుకుంది నయని. బెడ్ స్పెషల్గా డిజైన్ చేసినా ఇంకా కాళ్ళు ఆల్మోస్ట్ సరిపోకపోవడంతో బాబోయ్ ఎంత హైట్ అనుకుంది. తన కాళ్ళ వైపు చూస్తున్న నయనిని తన కాళ్ళని మార్చి మార్చి చూస్తూ నవ్వుతున్న తనని విచిత్రంగా చూశాడు ఆరుష్. తనను చూస్తున్న ఆరుష్ని చూసి ముసుగు పెట్టి పడుకుంది నయని. ఇక ఆరుష్ వర్క్ కంప్లీట్ అయ్యాక అప్పుడే పడుకోబోతుంటే ఒక్కసారిగా నయని ఉలిక్కిపడింది. నయనిని చూసి లైట్ ఆన్ చేసి వాటర్ ఇచ్చాడు ఆరుష్. ఆ వాటర్ తాగుతూ నయని కంగారు పడి చుట్టూ చూస్తూ ఉంటే ఆ రోజు జరిగింది గుర్తుకొచ్చింది అని అర్థమై, ఇటు చూడు, నేనే నేనే ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు ఆరుష్. నయనికి కొంచెం కంగారు తగ్గిన తర్వాత, I'm sorry, మీ నిద్ర డిస్టర్బ్ చేశానా, నిద్రలో ఏదో పీడకల వచ్చింది అని చెప్పింది నయని. నేను ఇంకా పడుకోలేదు, నువ్వు ఆ విషయం గురించి ఆలోచించకు. ఇంకొకటి, వాడు లైఫ్లో నిన్ను కాదు కదా నీ నీడను కూడా టచ్ చేయలేడు, ఇక పడుకో అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకి నయని సరే అని చెప్పి పడుకోబోతూ వెంటనే ఒకసారి మళ్ళీ లేచి, బాల తననేం చేశారు అని అడిగింది కంగారుగా.
వాడి గురించి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాడు చేసిన దానికి శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ ఆరుష్ వైఫ్ని చూడ్డానికి కూడా అర్హత లేని వాడు తనను టచ్ చేయాలి అని ఇంకా నిన్ను అని ఆగిపోయి వాడికి ఏ శిక్ష పడాలో ఆ శిక్ష పడుతుంది అన్నాడు ఆరుష్ కోపంగా. ఆరుష్ తనను వైఫ్ అనడం కొంచెం ఆనందంగా అనిపించినా బాలాని ఏం చేశాడు అని చాలా భయమేసింది అతని కోపం చూసి. బిగిస్తున్న ఆరుష్ పిడికిలి మీద చెయ్యి వేసి తను ఉన్నాడా అని అడిగింది కంగారుగా. ఆ మాటకు తన వైపు చూసి ప్రాణం మాత్రం ఉంది అన్నాడు ఆరుష్. నయని హమ్మయ్య అని ఒక్క నిమిషం గాలి పీల్చుకొని మీరేం పనిష్మెంట్ ఇచ్చారో నాకు తెలియదు కానీ ఇంకా తనను వదిలేయండి ప్లీజ్ అంది. ఆ మాటకు తన వైపు విచిత్రంగా చూసి వాడిని వదిలేయమని చెప్తున్నావా? వాడు చేసిందంతా మర్చిపోయావా అన్నాడు ఆరుష్ కోపంగా. లేదు, నేనేం మర్చిపోలేదు, కానీ నాకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఇప్పుడు తను ఎలాంటి పొజిషన్లో ఉన్నాడు అని. కానీ చాలు ప్లీజ్, దయచేసి వదిలేయండి. వాళ్ళ మదర్ చాలా మంచివాళ్ళు, వాళ్ళ కోసమైనా వదిలేయండి ప్లీజ్ అంది నయని. అయినా ఆరుష్లో కోపం కొంచెం కూడా తగ్గకపోవడంతో తను మీనా వదిన వాళ్ళ హస్బెండ్, ప్లీజ్ దయచేసి వదిలేయండి అంది. తను ఎవరి హస్బెండ్ అయినా సరే తను టచ్ చేయాలి అనుకుంది ఈ ఆరుష్ వైఫ్ని, నయని ఆరుష్ చక్రవర్తిని. ఈ విషయంలో ఎవరి మాట వినను అన్నాడు ఆరుష్. అది కాదు ప్లీజ్ అని నయని ఏదో చెప్పబోతుంటే నయని ఈ విషయం గురించి ఇంకా డిస్కస్ చేయకు, తను ఎవరి హస్బెండ్ అయినా సరే నిన్ను టచ్ చేయాలి అనుకున్న తర్వాత వాడికి బతికే అర్హత లేదు, కానీ చంపేస్తే 2 నిమిషాల్లో సుఖంగా చచ్చిపోతాడు అని చంపడం లేదు అంతే అని ఆరుష్ బాల్కనీలోకి వెళ్ళబోతుంటే తను లాస్య ఫాదర్ అయినా వదలరా అంది నయని. ఆ మాటకు వెనక్కి తిరిగి ఏంటి అన్నాడు ఆరుష్ అర్థం కాక తను విన్నది ఏంటి అని. నయని ఆరుష్ వంక చూసి తన కళ్ళలో వచ్చే నీళ్లు తుడుచుకుంటూ అవును బాలానే లాస్య కన్న తండ్రి అంది. ముందు తనేం విన్నాడో అర్థం కాక వెనక్కి తిరిగి చూస్తూ నెమ్మదిగా వెనక్కొచ్చాడు. తన ఫేస్లో కన్ఫ్యూజన్ చూసి తనను చూస్తూ బాల లాస్య కన్న తండ్రి అంది నయని. ఆ మాటకు ఒక్కసారి స్టక్ అయిపోయి ఏంటి అన్నాడు ఆరుష్. తన దగ్గరకొస్తున్న ఆరుష్ చెయ్యి పట్టుకొని పక్కన కూర్చోబెట్టుకొని అవును నువ్వు విన్నది కరెక్టే, లాస్య నాకు మోహన్కి పుట్టిన పాప కాదు, మీనా వదిన బాలాకు పుట్టిన పాప. బాలా మామయ్య కంపెనీలోనే వర్క్ చేసేవాడు, అప్పుడు ఇంటికి రెగ్యులర్గా వచ్చేవాడు. ఎప్పుడు జరిగిందో తెలియదు కానీ మీనా వదిన తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అని చెప్పింది. మామయ్య ముందు కొంచెం కంగారు పడినా తర్వాత ఒప్పుకున్నారు. తనకు ఫాదర్ లేరు, మదర్ ఉంది, ఆవిడ కూడా ఊరిలో ఉంటారు, ఒక్కడే కొడుకు ఆవిడకు, చాలా మంచివాళ్ళు వాళ్ళు అని అవి చూసిన తర్వాత కష్టపడి చదివి ఈ పొజిషన్కు వచ్చాడు అని.
మీనా వదిన ఇష్టమని చెప్పింది అని పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత మా ఇంట్లోనే ఉండేవాళ్ళు. అందరం కలిసి ఉండేవాళ్ళం. మీనా వదిన కన్సీవ్ అయ్యాక తెలిసింది వాడి నిజస్వరూపం. ఆఫీస్ మనీ కూడా గోల్మాల్ అయ్యింది. ఇంకా వేరే అమ్మాయిలు అని ఆగిపోయి ఇవన్నీ తెలిసాక వాడిని ఇంట్లోంచి పంపేశారు అని చెప్పింది నయని. ఇంకా తనను ఎవరూ లేనప్పుడు ఇబ్బంది పెట్టాడు, అందుకే మోహన్ వాణ్ణి కొట్టి పంపేశాడని చెప్పలేదు నయని. అసలే కోపంగా ఉన్న వ్యక్తికి ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు అనుకుంది నయని. కానీ అప్పటికే ఆరుష్ మైండ్లో ఏవేవో రన్ అవుతూ ఉన్నాయి. లాస్య వీళ్ళ కూతురు కాదా? నయని మోహన్ వాళ్ళ పాప కాదా? అందుకేనా లాస్య డేట్ ఆఫ్ బర్త్కు వీళ్ళ పెళ్లి డేట్కు తేడా వచ్చింది అనుకొని ఆలోచనలో ఉన్నాడు ఆరుష్. ఆ ఆలోచన ఎందుకో అర్థం కాక మీనా వదిన చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు బాల అలా మోసం చేసేసరికి. బేబీ ఫ్యూచర్ గురించి కూడా డాక్టర్స్ తనను దూరంగా పంపమని చెప్పారు. ఆ టైంలోనే పాప పుట్టేసరికి తన భవిష్యత్తు ఏమైపోతుంది అని పిచ్చిగా టెన్షన్ పడింది మీనా వదిన. ఆ టెన్షన్తో అప్పుడే డెలివరీ అయ్యి వదిన ఏడుస్తూ ఉంటే మేము కంగారు పడ్డాము. ఇంకా మోహన్ పాపను మేము అడాప్ట్ చేసుకుంటాము, తనకు పేరెంట్స్ ఇద్దరూ ఉంటారు అని అప్పటికి అడాప్షన్కు ట్రై చేస్తే వైఫ్ అండ్ హస్బెండ్ కావాలి అనడంతో మేము రిజిస్ట్రేషన్ మ్యారేజ్కు అప్లై చేశాము. కానీ పాప సర్టిఫికేట్స్ అన్నిటిలో ఆఖరికి డేట్ ఆఫ్ బర్త్లో కూడా లాస్య మోహన్ అనే నోట్ చేపించాడు మోహన్. లాస్య హాస్పిటల్లో ఉన్నప్పుడే తనను నా చేతుల్లో పెట్టి తను మన పాప అని చెప్పాడు మోహన్. ఆ రోజు నుండి తను నా పాప అని అనుకున్నాను. అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. బాలా చెడ్డవాడే, నాకు వాడిని చూడాలి అంటే కోపంగా అసహ్యంగా ఉంది. మీరు రావడం లేట్ అయితే నేను సూసైడ్ చేసుకునేదాన్ని. కానీ ఇవన్నీ చేసినా తను లాస్య ఫాదర్. రేపు తను పెద్దగా అయ్యాక తనకు చెప్పినప్పుడు తన తండ్రిని మీరు ఏదో చేశారు అని చెప్పడం నాకు ఇష్టం లేదు అంది నయని. ఆ మాటకు సీరియస్గా చూశాడు ఆరుష్. అలా కాదు అని ఇంకా ఏదో చెప్పబోతున్న నయనిని ఆపి ఇప్పుడు తనను వదిలేయాలా అన్నాడు ఆరుష్. ఆ మాటకు మాత్రం ఇంకేమనకుండా ప్లీజ్ ఈ ఒక్కసారి ప్లీజ్ అని బ్రతిమలాడడం స్టార్ట్ చేసింది నయని. ఆ మాటకి ఏం మాట్లాడకుండా అక్కడే బెడ్ మీద పడుకొని తల మీద చెయ్యి పెట్టుకొని పడుకున్న అతన్ని చూసి లాస్య గురించి చెప్పకపోవడం తప్పే, కానీ నాకు చెప్పాలి అంటే భయం వేసింది, ఎలా రెస్పాండ్ అవుతారో అని చెప్పింది స్లోగా. ఆ మాటకు ఆరుష్ అలానే చూసి ఇంతకు అడాప్షన్ అయ్యిందా అన్నాడు. ఆ మాటకు నయని తల ఎలా పడితే అలా ఊపుతూ ఉంటే నయని ప్లీజ్ అలా అన్నిటికీ తల ఊపకు అని నేను రేపు లీగల్గా పేపర్స్ రెడీ చేసినాను ఓకేనా అన్నాడు ఆరుష్. ఆ మాటకు సరే అని చెప్పి లాస్య కోసం బాలను వదిలేయండి అని నయని చెప్తుంటే ఆ మాటకు సీరియస్గా చూసి నేను లాస్య మీ పాప అనుకున్నది నిజమే, బట్ నాకు తనకు ఒక రిలేషన్ ఉంది, అది ఫాదర్ అండ్ డాటరా అంటే I don't know, but trust me, మిమ్మల్ని చాలా కేర్గా చూసుకుంటా నేను ఉన్నంత వరకు, I promise అన్నాడు ఆరుష్. ఇంకా తనకు కావాల్సిన ఆన్సర్ రాకపోవడంతో నయని చూస్తూ ఉంటే రేపొక్కసారి కావాల్సిన డాక్యుమెంట్స్ మీద అన్ని సైన్స్ తీసుకొని వాడిని వదిలేస్తాను అన్నాడు ఆరుష్. నిజంగానే కదా అని నయని అంటే ఆరుష్ సీరియస్గా చూడడంతో ఒక పిచ్చి నవ్వు నవ్వింది నయని. పడుకో అని చెప్పి తాను పడుకోబోతూ ఇంకేమైనా సీక్రెట్స్ ఉన్నాయా నీ లైఫ్లో అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఒక్క నిమిషం కంగారు పడి గుటకలు మింగింది నయని. చెప్పు అన్నాడు ఆరుష్. ఏం లేవు అంతే అని పడుకుని పోయింది నయని. ఇంకా ఏమైనా ఉన్నాయా? నయని ఫేస్లో కంగారు కనిపించింది అనుకున్నాడు ఆరుష్. నెక్స్ట్ డే లాయర్తో మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ ప్రిపేర్ చేయించి ఎప్పటికీ బాలాకు లాస్య మీద ఏ హక్కు లేకుండా పక్కాగా అన్ని డాక్యుమెంట్స్ మీద బాలాతో వేలిముద్ర తీసుకొని తనను హాస్పిటల్లో జాయిన్ చేసి కోలుకున్నాక ఊరిలో వదలమని చెప్పాడు ఆరుష్. డాక్టర్స్ తనను చెక్ చేసి తన కుడి కాలు కుడి చెయ్యి ఎప్పటికీ పనిచేయవు అని, దానిలో నర్వ్ సిస్టమ్ బాగా డ్యామేజ్ అయ్యింది అని చెప్పి రాలిన పళ్ళు కూడా ఊడినవి అన్నీ పీకి సెట్ చేశారు. మెడికల్ ఎక్స్పెన్సెస్ మొత్తం ఆరుష్ పెట్టుకోవడంతో బెస్ట్ హాస్పిటల్లో బెస్ట్ ట్రీట్మెంట్ అవ్వడంతో ఆ మాత్రం మనిషి కోలుకోవడానికి మినిమం 6 మంత్స్ పడుతుంది అని చెప్పారు అక్కడి డాక్టర్స్. ఇంకా నయని కొంచెం సెట్ అయ్యాక కాలు స్వెల్లింగ్ ఏం లేకపోయినా ఒకసారి చెక్ చేయించడం బెటర్ అని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు ఆరుష్. ఈ కొన్ని డేస్లో ఇద్దరు ఇంకా కొంచెం క్లోజ్ అయ్యారు. నయని ఉన్న దగ్గరికే ఫుడ్ తీసుకొని వచ్చేది మణి. తన వర్క్ స్టేషన్ మొత్తం నయని ఉంటున్న రూమ్కే షిఫ్ట్ చేసుకున్నాడు ఆరుష్. కొన్ని వర్క్స్ నయనికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చిన్న చిన్న కోడింగ్ వర్క్స్ ఇస్తున్నాడు తనకు. నయని మంచి డెవలపర్ అని ఈజీగా వర్క్ చేయగలుగుతుంది అని అర్థమైంది ఆరుష్కు. కొంచెం సెట్ అయ్యాక తనకు కూడా వర్క్ ఇద్దాం అనుకున్నాడు. ఇంకా ఖాళీ టైంలో ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. నయని గార్డెన్లోకి కానీ కిందకి కానీ స్టెప్స్ దిగాల్సి వస్తే ప్రతిసారి ఆరుష్ ఎత్తుకోవాల్సి వస్తుంది అని, ఎందుకు అని నయని అక్కడ ఉన్న బాల్కనీ వరకే వస్తుంది, బయటకు కానీ కిందకు కానీ రాకుండా. ఆరుష్ మాత్రం తనను మరింత అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు అంతకు ముందు కన్నా. లాస్య వాళ్ళ డాటర్ కాకపోయినా కూతురు అనుకున్న మోహన్ పైన అసలు సొంత పిల్లలే అడ్డమనుకుంటున్న వాళ్ళని చూస్తున్న ఈ రోజులలో వేరే వాళ్ళ బేబీను సొంత బేబీ అనుకొని తన కోసం ఇంకో మ్యారేజ్ చేసుకోకుండా ఉండి తనను కూడా ఆ పాప హెల్త్ కోసం ఆ ట్రీట్మెంట్ మనీ కోసమే పెళ్లి చేసుకుంది అని అర్థం అవ్వగానే నయని మీద అభిమానం ఇంకా ఎక్కువయింది ఆరుష్కి. కానీ తనకిప్పుడు ఇంకో ప్రాబ్లం వచ్చింది. అంటే ఇప్పటి వరకు ఓకే, కానీ నయనికి తన ఓన్ బేబీ కావాలి అంటే ఎలా, అసలు అవుతుందా? ఒకసారి డాక్టర్తో మాట్లాడాలి. మాకంత రేపో లేకపోతే అట్లీస్ట్ ఏదైనా సర్జికల్ ప్రొసీజర్ వల్ల బేబీ పాసిబులా అనేది కూడా కనుక్కోవాలి అనుకున్నాడు ఆరుష్.
ఆరుష్ ఆలోచనలు ఎటో తిరుగుతున్నాయి. ఇంతవరకు అనుకోలేదు కానీ ఇప్పుడు నయని లైఫ్ ఏంటి అనుకుంటే టెన్షన్గా ఉంది. ఇంతకుముందు కనీసం తనకు లాస్య ఉంది అనిపించింది. ఇప్పుడు ఎప్పుడు లాస్య తన కూతురే, కానీ ఎవరికైనా ఉంటుంది కదా తన సొంత బేబీ కావాలి అని. కానీ ఇప్పుడు అలాంటిది పాసిబుల్ అవుతుందో లేదో తెలియడం లేదు. నీకోసం నేనేం చేయలేనేమో అని భయంగా ఉంది నాకు. ఇప్పటికే లాస్య కోసం నీ జీవితం త్యాగం చేశావు అనిపిస్తుంది అనుకుంటూ పడుకున్న తన వైపు చూసి, you are beautiful in and out Nayani. నిజంగానే మోహన్ తర్వాత నువ్వు మూవ్ అయ్యుంటే నీకు ఖచ్చితంగా మంచి జీవితం దొరికేది. కానీ లాస్య కోసం ఆగిపోయావు చూడు, I like it. నీ మీద రెస్పెక్ట్ ఎక్కువైపోయింది నాకు అనుకొని, అంతకుముందు నీ లైఫ్ బాగుంటుంది అనుకొని వేరే వాళ్ళతో నీ పెళ్లి చేయాలి అనుకున్నాను. కానీ నేను ఇప్పుడు సెల్ఫిష్ అయిపోయాను. నిన్ను వదులుకోవాలి అని నాకు లేదు నయని. ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు? ఉన్న వాళ్ళతో పాటు నువ్వు కూడా జాయిన్ అయ్యావా నన్ను బాధ పెట్టే వాళ్ళ లిస్ట్లో? నేను కోరుకున్నది నిన్ను కాదు, మా ఇంటికి ఒక తోడు అంతే. నాతో ఏం రిలేషన్ ఉండొద్దు అని అసలు నా ప్రజెన్స్ కూడా పట్టించుకునే వాళ్ళు కావాలి అనుకున్నాను. అప్పుడే నాకేమైనా వాళ్ళకు బాధ ఉండదు. నా లైఫ్లో ఒక డిపెండెన్సీ ఉంది అని నేను కూడా బర్డన్ ఫీల్ అవ్వద్దు అనుకున్నాను. కానీ అని బాధగా నయనిని చూస్తూ, డబ్బుతో ఏమైనా కొనుక్కోవచ్చు అనే వాళ్ళకు తెలియదు కదా డబ్బుతో ఆరోగ్యాన్ని కొనలేమని అనుకున్నాడు ఆరుష్. ఇక నెక్స్ట్ డే నయనుకు మెలకువ వచ్చేసరికి తనకు చాలా దగ్గరగా తెలుస్తున్న గాలి ఏంటి అని అర్థం కాక చూస్తే దగ్గరలో ఉన్న ఆరుష్ ఫేస్ చూసి ముందు కంగారు పడినా తను డీప్ స్లీప్లో ఉన్నాడు అని అర్థమయ్యేసరికి అతన్ని చూస్తూ ఉంది. మీరు నిజంగా చాలా హ్యాండ్సమ్ అనుకుంది నయని. ఇక అనుకున్నట్లుగానే ముందుగా నయనిని తీసుకొని ఆర్థో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించాడు. నెక్స్ట్ గైనిక్ దగ్గరికి అంటే వద్దు అని గొడవ చేసింది నయని. అయినా తీసుకొని వెళ్ళాడు. ఆవిడ ఏమైంది అంటే ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉంది నయని ఆరుష్ వైపు. దానికి డాక్టర్ వేరేలా అర్థం చేసుకొని, చదువుకున్న వాళ్ళలా ఉన్నారు, ఫోర్స్ చేయటం తప్పు అని తెలియదా మిస్టర్ అంది. ఆ మాటకు నయని అయ్యో లేదు మేడం ఆయన కాదు అని ఇంకా ఏమని స్టార్ట్ చేయాలా తనకు తెలియకపోతే ఇంకా ఆరుష్ మాట్లాడుతూ తనకు దెబ్బలు తగిలాయి, ఒకసారి చెక్ చేయండి అని సీరియస్ టోన్తో చెప్పాడు. ఆ సౌండ్ ఇంకా టోన్ చూసి గమ్మున ఉండిపోయింది డాక్టర్. పదమ్మ అని ఆవిడ నయనిని లోపలికి తీసుకొని వెళ్ళి అన్ని దెబ్బలు చెక్ చేసి కొన్ని క్వశ్చన్స్ అడిగి బయటకొచ్చాక అక్కడే ఉన్న ఆరుష్ని చూసి, బాగానే ఉంది అంతా, ఆ నైల్స్ వాటికి కూడా ఆల్రెడీ మీరు యూజ్ చేసిన క్రీమ్ గుడ్ అని, ఇంకా ఇంజెక్షన్ కూడా చేశారు కదా ఫైన్ అని, ఏదైనా పెయిన్ అనిపిస్తే మాత్రం ఈ టాబ్లెట్ వాడండి అని ప్రిస్క్రిప్షన్ ఇచ్చింది డాక్టర్. ఇక ఓకే అని వెళ్ళబోతున్న వాళ్ళని ఆపి, తన మీద అటెంప్ట్ జరగబోయింది అంతే, she is perfectly all right.
ఇంకా తన అని డాక్టర్ ఏదో చెప్పబోతుంటే, నాకు ఆ ఇన్ఫర్మేషన్తో పనిలేదు. తనకు ఒకవేళ మీరన్నట్లు ఏమైనా అయినా ఈ పాటికి వాడు నరకానికి అడుగు దూరంలో ఉండేవాడు, అంతే తప్ప ఇంకా వేరే మార్పు ఏముండదు. ఆ ఇన్ఫర్మేషన్ కోసం నేను తనని తీసుకుని రాలేదు అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఆవిడ చూస్తూ ఉంటే నయని చిన్న స్మైల్ ఇచ్చేసి వచ్చేసింది. తనను కూర్చోబెట్టి అటువైపు వెళ్తున్న ఆరుష్ను చూస్తూ ఉంది నయని. కారెక్కినాక తన వైపు చూస్తున్న నయనిని చూసి ఏంటి అన్నాడు ఆరుష్. మీ కేరింగ్ చూస్తున్నా. ఫస్ట్ టైం మిమ్మల్ని చూసి నేను నిజంగా చాలా అంటే చాలా కంగారు పడ్డాను. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను మీ గురించి చాలా తప్పుగా అనుకున్నాను, సారీ అంది. ఆ మాటకు తన వైపు చూసి, నేనే మీకు సారీ చెప్పాలి, ఎందుకంటే నేను మీ గురించి చాలా తప్పుగా అనుకున్నాను, అందుకే అలా బిహేవ్ చేశాను. కానీ నీ గురించి తెలిసిన తర్వాత మిస్టేక్ చేశాను అర్థమైంది, అందుకే నార్మల్గా ఉన్నాను అని చెప్పాడు ఆరుష్. ఆ మాటలకి నయని నవ్వి, మనం లాస్యను తీసుకురమ్మని చెప్దామా అంది. లాస్యను గ్రాని బాగానే హ్యాండిల్ చేస్తారు, నువ్వు కంగారు పడకు అన్నాడు అతను. అయ్యో వాళ్ళు హ్యాండిల్ చేయరని కాదు, నాకే ఇంతవరకు అలవాటు లేదు, ఎప్పుడూ ఇన్ని సంవత్సరాలుగా లాస్య లేకుండా, అందుకే ఎలానో ఉంది అంది నయని. ఆ మాటకి ఆరుష్ నవ్వి, అయినా లాస్య నువ్వు రమ్మంటే రాదేమో ఇప్పుడు అన్నాడు. అదేంటి అంటే, హా తనకిద్దరు కొత్త ఫ్రెండ్స్ దొరికారు, ఇంట్లో ఉంటే కదా వాళ్ళతో ఫుల్గా తిరుగుతుంది అన్నాడు ఆరుష్. నయని అర్థం కాక చూస్తూ ఉంటే వెయిట్ అని ఫోన్ నయని చేతికిచ్చి కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు ఆరుష్. నయని ఏంటా వీడియో అని చూస్తే అది వాటర్ వరల్డ్లో లాస్య ఇంకా సరియు ధ్రువ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.